దర్శి ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీరు దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన దర్శిలోని మీనాక్షి హాస్పిటల్ నందు అత్యుత్తమమైన గుండె సంబంధమైన వైద్య సేవలు, విశేష అనుభవం కలిగిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ చల్లా రక్షితారెడ్డి గారు.
దర్శి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలను ఈ రోజు ఉదయం దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్థానిక నాయకులతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. సీజనల్ వ్యాధులైన జ్వరాలకు ప్రజలు గురవుతుండగా ఆసుపత్రుల్లో ఉన్న పేషెంట్ల పరిస్థితులను పరిశీలించడం, వారితో మాట్లాడటం జరిగింది. డాక్టర్లు పేషెంట్లకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని పలు సూచనలు చేశారు. ప్రజలు కూడా జ్వరాలను నిర్లక్ష్యం చేయకుండా వైద్యం చేయించుకోవాలని, ప్రభుత్వం ప్రజల ఆరోగ్య పరిరక్షణకై కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తుందని తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడటం జరిగింది.
జ్వరాలు వరాలు వస్తున్నాయి కదా, ఒకసారి
జ్వరంతో వచ్చారా? బాగుందా ఇవాళ? తగ్గిందా? టిఫిన్ ఏమైనా చేసావా? పాలు తాగావా?
ఇటు తిప్పుదామా చూడు శ్రీను, వెనక లైటింగ్ ఎక్కువ లేదు.
కొంచెం ఎక్కువగానే ఉంది.
నమస్కారం. ఇవాళ దర్శిలో ఉన్న సిహెచ్సి విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే కొంచెం వర్షాల వల్ల జ్వరాలతో అందరూ బాధపడుతున్నారు. జ్వరాలు ఈ సీజన్ లో ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఎట్లా ఉంది ఇక్కడంతా ఫెసిలిటీస్, ట్రీట్మెంట్ అన్ని కరెక్ట్ గా అందుతుందా, మెడిసిన్ స్టాక్ బాగుందా లేదా, అన్ని అవైలబుల్ గా ఉందా అని చూద్దామని హాస్పిటల్ విజిట్ చేశాము. సుమారుగా హాస్పిటల్ కి దగ్గర దగ్గర రోజుకి 20-30 మంది జ్వరంతో వచ్చి అడ్మిట్ అవుతున్నారు. అందరూ స్టేబుల్ గా బాగానే ఉన్నారు.
నేను మన దర్శి ప్రజలకు ఒకటే చెప్పేది, ఏదన్నా జ్వరాలు వచ్చినా మీరు ఇంటి దగ్గర అది నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వచ్చి మన హాస్పిటల్లో ఉన్న అన్ని సర్వీసెస్ ని మీరు ఉపయోగపరచుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ జ్వరం తీవ్రతని బట్టి రక్త కణాలు తగ్గొచ్చు, లేదా వేరే అవయవాలు అవి ఇన్ఫెక్షన్ సోకి పాడయి సీరియస్ అయ్యేదా తెచ్చుకోవద్దు. దయచేసి జ్వరంతో బాధపడే వాళ్ళు మంచి డాక్టర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, ఇక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్, ల్యాబ్ టెస్ట్లు, మందులు అన్ని ఇక్కడ మనకు సరిపోను ఉన్నాయి కాబట్టి హాస్పిటల్ సేవల్ని ఉపయోగించుకోండి. అట్లాగే ఇక్కడ డిజిటల్ ఎక్స్రే మెషిన్ కూడా కొత్తది రిక్వెస్ట్ చేసి తెప్పించున్నాము. మెరుగైన ఎక్స్రే మనకి సర్వీసెస్ అందించడానికి సుమారు అది 5-6 లక్షల కాస్ట్ అయిన మెషిన్ తెప్పించున్నాము. గవర్నమెంట్ ద్వారా మనకి ఈ సిహెచ్సికి అది రావటం నిజంగా మన అదృష్టము. పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు వేరే బయటికో లేదా ఒంగోలు వెళ్లకుండా ఇక్కడ మనకి సాధ్యమైనంత వరకు ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. ఇంకా స్టెమీ ఇంజెక్షన్ మనకి ఆ స్ట్రోక్ ఎవరికైతే గుండెపోటు ఇట్లా స్ట్రోక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ స్టెమీ ఇంజెక్షన్ గనక సరైన టైంలో వాళ్ళు వాళ్ళ సిమ్టమ్స్ గుర్తించి గనక హాస్పిటల్ కి వస్తే 1.5 అవర్ లోపు వస్తున్నారు. గంటన్నర లోపు గనక మీరు వచ్చి ఆ ఇంజెక్షన్ తీసుకుంటే అది చాలా మీకు ఉపయోగపడుతుంది. తర్వాత దాని మెరుగైన సేవలకు మనం ఇంకెక్కడికన్నా హాస్పిటల్ కి ఒంగోలు కానీ అట్లా రిఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ఈ ఆల్మోస్ట్ 7-8 నెలల్లో స్టెమీ ఇంజెక్షన్స్ 11 మందికి ఇస్తే 9 మంది ప్రాణాలు కాపాడగలిగారు. సో అందరూ కొంచెం అవేర్నెస్ పెంచుకోండి. ఎందుకంటే ఒక్కటి నేను గమనిస్తుంది ఏంటంటే చాలా చిన్న వయసులో కూడా, అంటే 40 లోపు 35 వయసు వాళ్ళు కూడా గ్యాస్ అని చెప్పి కన్ఫ్యూజ్ అయ్యి గ్యాస్ ప్రాబ్లం అని గ్యాస్ టాబ్లెట్ వేసుకొని అరగంట గంటలో చనిపోవటం జరిగింది. నేను ఎంతో మందిని కలిశాను, పరామర్శించి వచ్చే వాళ్ళ కుటుంబాల్ని. సో ఏదన్నా మీకు ఛాతీలో ఇబ్బంది ఉన్నా ఇంకోటైనా ప్రాబ్లమ్స్ అయినా ఫస్ట్ హాస్పిటల్కి వచ్చి అన్ని అవసరమైన టెస్టులు చేయించుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు అన్ని ఫ్రీ సర్వీస్ ఉంది కాబట్టి ఆ సర్వీసెస్ ను ఉపయోగించుకోండి. అట్లాగే ఈ జ్వరాల్ని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి దగ్గర అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి.